అందరికీ నమస్కారం. Welcome to news local. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూ రీసర్వే కార్యక్రమానికి రైతులు సహకరించాలని రామచంద్రపురం ఆర్డీఓ డి అఖిల రైతులకు విజ్ఞప్తి చేశారు. కపిలేశ్వరం మండలం టేకి గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన రైతుల అవగాహన కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ గత రీసర్వేలో జరిగిన తప్పిదాలను సరిచేసి సక్రమంగా రికార్డులు తయారు చేయడం ప్రస్తుత రీసర్వే ముఖ్య ఉద్దేశ్యమని అన్నారు. సర్వే అధికారులు పిలిచినప్పుడు రైతులు వచ్చి భూ వివాదాలను పరిష్కారానికి సహకరించాలని కోరారు. తమ వద్ద ఉన్న రికార్డుల ప్రకారం ఎటువంటి పొరపాట్లు లేకుండా భూ సర్వే చేసి రైతులకు అప్పచెపుతామని సర్వేయర్ కె నాగేశ్వరరావు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, సర్పంచ్ కుక్కల నాగమణి, ఉప sarpanch Putta Rambabu, tahsildar Chinnarao, RI Arjamma, deputy inspector of survey N Srinivas, TDP నాయకులు దాసరి శ్రీనివాస్, మేడిశెట్టి శ్రీనివాస్ అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
జేసీ మేడం కూడా దృష్టి పెట్టారు. ఇది మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, తహసీల్దార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందుకనే ప్రతిదీ కూడా టీమ్ని ప్రతిరోజు మేము ఇక్కడ నుంచి మానిటర్ చేస్తాం. ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మేము కనుక్కుంటాం. సో ఇబ్బంది ఏం లేదు. అండ్ మీరు చెప్పినట్టు మాకు ఈ పొలం అయిన తర్వాత చెప్తున్నారు. సో రీసర్వే అనేది కేవలం ప్రైవేట్ ల్యాండ్స్ కోసమే కాదండి, విలేజ్ మొత్తానికి చేస్తారు. సో విలేజ్ అనేది బౌండరీ ఫిక్స్ చేసుకుంటారు. మా గవర్నమెంట్ ల్యాండ్ ఏది ఉందో అది మేము జాగ్రత్తగా కాపాడుకోవడానికి అది మేము తీసుకుంటాము. చెరువులు అవన్నీ తీసుకున్న తర్వాత అప్పుడు ప్రైవేట్ ల్యాండ్ మీదకి వస్తాం. సో దీనికి టైం ఉంటుంది. సో ఆ టైంలో మాక్సిమం ఇది క్లియర్ అవుతుంది, అప్పుడు వస్తారు.
ఓకే.
ఓకేనండి. సో ఏంటి అంటే మనకి ప్రైవేట్ ల్యాండ్ కోసమే కాదు, ప్రతిదీ మేము డీటెయిల్గా చూసుకుంటాం. సో ఇక్కడ రీసర్వే లాస్ట్ టైం జరిగిన మిస్టేక్స్ రాకుండా మాక్సిమం మేము ఇక్కడ తీసుకుంటాం. ఓకేనండి, ఇబ్బంది ఏం లేదు. ఈసారి ప్రతిదానికి కూడా ఎంఎస్ గారే ఇక్కడ ఉంటారు, అందరూ ఇక్కడే ఉంటారు.
ఓకే.
ఓకేనండి. సో అందుబాటులోనే ఉంటారు.
అది కాదమ్మా, అసలు విషయం ఏంటంటే.
నమస్కారం అండి. మరి ఈరోజు టేకి గ్రామంలో రీసర్వే గ్రామ సభ విచ్చేసినటువంటి ఆర్డీఓ మేడం గారికి, అలాగే సభాధ్యక్షులు సర్పంచ్ గారికి, వైస్ సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రైతులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరి రీసర్వే అన్నది మరి గతంలోనే మొదలు పెట్టున్నారు. మరి ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి కూడా మళ్ళీ మొదలు పెడుతున్నారు. అప్పుడైతే వాలంటరీ వ్యవస్థ ఉండేది. ఏ రైతు ఏ రాష్ట్రంలో ఉంటున్నాడో లేకపోతే ఏ దేశంలో ఉంటున్నారో అనేది ఒక డేటా మరి డిపార్ట్మెంట్కి అందజేసేవారు.
అండ్ ఇది గత రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికీ తెలుసు. They have certain records of the past and the present, and we request even the farmers' documents to be verified.